Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం మన సమాజంలో వైవిధ్యం అనే పాఠ్యాంశం నుండి ముఖ్యమైన బిట్స్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా అప్లికేషన్ link ఉంది. దానిలో టెట్ అండ్ DSCకి సంబంధించి పూర్తి కోర్సులు ఉన్నాయి. దానిని ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏది భారతదేశం మరియు పాకిస్తాన్ సరిహద్దుల్లో కలదు? ఆన్సర్ థార్ ఎడారి. నెక్స్ట్ క్వశ్చన్, ఎత్తైన శిఖరాలలో ఒకటైన కాంచనగంగా ఈ పర్వతాలలో ఉంది. ఆన్సర్ హిమాలయాలు. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కిం ఈ క్రింది ఏ దేశంతో సరిహద్దు కలిగి లేదు? Answer Bangladesh. Next question, Sikkim భారతదేశంలో భాగమైన సంవత్సరం? ఆన్సర్ 1975. నెక్స్ట్ క్వశ్చన్, హిమాలయాల తూర్పు ప్రాంతంలో ఉన్న చిన్న రాష్ట్రము ఏది? ఆన్సర్ సిక్కిం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో విలీనానికి ముందు పాండిచ్చేరి వీరి అధికారంలో ఉంది. Answer French. Next question, శాంతి మరియు ప్రపంచ సహకారం అనే సందేశాన్ని వ్యాప్తి చేయడానికి స్థాపించబడిన అంతర్జాతీయ గ్రామం? Answer Auroville. Next question, the discovery of ఇండియాను పుస్తకం రచించింది? Answer Jawaharlal Nehru. Next question, Hyderabad ఈ రెండు భాషల కవిత్వానికి ప్రధాన కేంద్రంగా ఉంది. ఆన్సర్ తెలుగు మరియు ఉర్దూ. నెక్స్ట్ క్వశ్చన్, కాంచనగంగా శిఖరం గల రాష్ట్రము?
Answer Sikkim. Next question, పూర్వం సిక్కిం ఎవరి పాలనలో ఉండేది? ఆన్సర్ చోగ్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, మిఠాయిలు చిరుతిళ్లకు ప్రసిద్ధి చెందిన తార్ ఎడారి నగరం? Answer Bikaner. Next question, భారత దర్శిని అనే పుస్తకాన్ని రచించిన వారు? Answer Nehru. Next question, Ajmer Pushkar సరస్సులు ఇక్కడ కలదు? Answer Rajasthan. Next question, Sikkim భారతదేశంలో కలిసిన సంవత్సరం? ఆన్సర్ 1975. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రజల ఐక్యత బయట నుంచి రుద్దింది కాదని, అది చాలా లోతైనది, అది విభిన్న ఆచారాలు, నమ్మకాలు కలయిక అని చెప్పిన వారు? ఆన్సర్ నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, మన సమాజంలో వైవిధ్యం ఏర్పడుటకు కారణాలు? ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, మన సమాజంలో వైవిధ్యం వలన మనకు సమకూరేది? ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశం గురించి చెప్పడానికి భిన్నత్వంలో ఏకత్వం అన్న దానిని రూపొందించిన వారు? ఆన్సర్ నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి ప్రధాని? Answer Jawaharlal Nehru. Next question, Jallianwala Bagh మరణకాండ జరిగిన నగరం? Answer Amritsar. Next question, Thar ప్రజలు ఒకప్పుడు ఈ రొట్టెలు తినేవారు?
ఆన్సర్ సజ్జ. నెక్స్ట్ క్వశ్చన్, లామాలు ఈ ప్రాంతానికి చెందినవారు? Answer Tibet. Next question, Thar ఎడారి రాజస్థాన్లోని ఈ ప్రాంతంలో ఉంది. Answer Marwar. Next question, Iran నుండి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళేవారు వచ్చేవారు ఈ ఎడారి గుండా వెళ్తారు. Answer Thar. Next question, Ajmer Pushkar సరస్సులు ఈ రాష్ట్రంలో కలవు. ఆన్సర్ రాజస్థాన్. నెక్స్ట్ క్వశ్చన్, 1975వ సంవత్సరం వరకు ఈ రాజుల పాలనలో ఉండేది? ఆన్సర్ చోగ్యాల్ రాజులు. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కిం కింది దేశంతో సరిహద్దు లేదు. ఆన్సర్ పాకిస్తాన్. నెక్స్ట్ క్వశ్చన్, హిమాలయాలకు సిక్కిం రాష్ట్రం ఈ దిక్కులో ఉంది. ఆన్సర్ తూర్పు. నెక్స్ట్ క్వశ్చన్, కాంచనగంగా శిఖరం ఈ రాష్ట్రంలో ఉంది. Answer Sikkim. Please subscribe my channel. Thanks for watching.